Hi friends, welcome to our channel A1 used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంగల్ అయితే మా ఇంట్లో. నా నెంబర్ 9550238766 నా నెంబరు. కింద టైటిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. నేను వచ్చేసి మీ ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉన్నాను. మీ ఢిల్లీ నుంచి ఏ కార్ కావాలన్నా ఫోన్ చేయండి. చిన్న కార్ నుంచి పెద్ద కార్ వరకు ఏ కార్ కావాలన్నా ఫోన్ చేయండి. మంచి మంచి వెహికల్స్, తక్కువ ధర వెహికల్స్ తెప్పిస్తాను. నేను వచ్చేసి మీ ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉన్నానండి. ఈ రోజు మీ ముందుకు ఒక మంచి వెహికల్ జరిగిందండి. Hyundai Creta 1.4 EX variant, 2016 6వ నెల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 81,000 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బాన్లెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకున్నట్లయితే ఫ్రంట్ రెండు టైర్లు వచ్చేసి 70 to 80% ఉన్నాయండి. బ్యాక్ టైర్స్ వచ్చేసి ఒక 30 to 40% back tyres అయితే ఉన్నాయి. స్టెప్నీ టైర్ కూడా ఒక 50% స్టెప్నీ టైర్ అవుతుందండి. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి వెహికల్. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ యొక్క ప్రైస్ అనేది చెప్తాను. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి, చూసుకోవచ్చండి. ఇది వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్. ఇది చూసుకున్నట్లయితే రైట్ సైడ్ ఉండే అప్రాన్ అండి. ప్లస్ ఇది చూసుకున్నట్లయితే లెఫ్ట్ సైడ్ ఉండే అప్రాను. ఏ ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ కాలేదండి. ఒరిజినల్ వెహికల్. ఫ్రంట్ సెక్షన్ మొత్తం ఒరిజినల్గా అవుతుందండి వెహికల్కి. హెడ్ లైట్ మీద స్టిక్కర్స్ కూడా అదే విధంగా ఉన్నాయి, చూసుకోవచ్చండి. చూసుకోవచ్చండి. ఇంజన్లో కూడా ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చెమ్మలు కానీ అటువంటివి అయితే ఏం లేవు. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారండి. బానెట్ యొక్క సీల్డ్ కూడా చూసుకోవచ్చండి. బానెట్ యొక్క సీల్డ్ చూసుకుంటే కంపెనీ యొక్క బానెట్ సీల్డ్ అయితే ఉంది, చూసుకుంటే. ఇక్కడ చిన్న పేస్టింగ్ అయితే చేస్తున్నారు. ప్లస్ మొత్తం బానెట్ మొత్తం కూడా ఒరిజినల్గా అవుతుందండి, చూసుకోవచ్చండి. ఈ టోటల్ వెహికల్ ఒక ఫ్రంట్ లుక్ అండి ఇది, చూసుకోవచ్చు. ఇది టోటల్ ఒక వెహికల్ ఒక టోటల్ ఫ్రంట్ లుక్ ఇది. వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క సైడ్ లుక్ చూసుకోండి, ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది, చూడొచ్చు మీరు. వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చూసుకుంటే ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా. ఫ్రంట్ రెండు టైర్లు చూసుకున్నైతే 80 to 90% ఉన్నాయండి. ఫ్రంట్ టైర్ రెండు టైర్లు చూసుకుంటే రీసెంట్గా అయితే చేంజ్ చేయడం అయితే జరిగింది. ఇక్కడ చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయండి, చూసుకోవచ్చు మీరు. చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి. లోపల ఇంటీరియర్ చూసుకోవచ్చు, లెదర్ ఇంటీరియర్ అయితే ఉంది. నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి. డోర్ల లైనింగ్ కూడా చూసుకోవచ్చు. డోర్ల లైనింగ్ చూసుకున్నాను, కంపెనీ యొక్క డోర్ లైనింగ్ అయితే ఉంది వెహికల్కి. సో రీడింగ్ చూసుకుంటే 82,000 తిరిగిందండి. 82,000 తిరిగింది ఒరిజినల్ రీడింగ్. ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఇది వచ్చేసి కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అండి, చూసుకోవచ్చు మీరు. ఇది వచ్చేసి company fitted music system. Gear system కూడా చూసుకోవచ్చండి. గేర్ సిస్టమ్ చూసుకుంటే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయండి వెహికల్కి, చూసుకోవచ్చు మీరు. గేర్ సిస్టమ్ కూడా మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయి. లోపల లెదర్ సీట్స్ అయితే ఉన్నాయండి వెహికల్కి. వెహికల్ అయితే చాలా నీట్గా అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు వెహికల్.
వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రేర్ సిమెంట్స్ కూడా అవైలబుల్గా అయితే ఉన్నాయండి. బ్యాక్ టైర్ చూసుకోవచ్చండి. బ్యాక్ టైర్ చూసుకుంటే ఒక 30% కూడా బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ అయితే ఉంది. వెహికల్ యొక్క టోటల్ బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు. వెహికల్ యొక్క టోటల్ బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ లుక్ చూసుకుంటే ఎక్సలెంట్ కండిషన్ అయితే ఉంది. చూసుకోవచ్చండి. బాడీ యొక్క పంచింగ్ కానీ, బాడీ యొక్క లైనింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదు. టోటల్ జెన్యున్గా అవుతుంది. స్టెప్ టైర్ చూసుకుంటే ఒక 50% స్టెప్ టైర్ అవుతుందండి. చూసుకోవచ్చు మీరు. వెహికల్ యొక్క టోటల్ లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క లెఫ్ట్ సైడ్ వ్యూ చూసుకుంటే ఎక్సలెంట్ కండిషన్లో అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రవి. ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. Hyundai Creta 1.4 E variant, 2000 ఈ వేరియంట్ డీజిల్ వర్షన్, 2016 8వ నెల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 82,000 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బానెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకున్నట్లయితే ఫ్రంట్ రెండు టైర్లు వచ్చేసి 80 టు 90% ఉన్నాయి. బ్యాక్ టైర్స్ వచ్చేసి ఒక 30 to 40% back tyres అయితే ఉన్నాయండి వెహికల్కి. స్టెప్ టైర్ కూడా 50% అవుతుంది వెహికల్కి. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి వెహికల్. ఈ వెహికల్ యొక్క ఫీచర్ చూసుకుంటే నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయి. Power steering, central locking system ఉంటుంది. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అయితే ఉంది ఈ వెహికల్కి. నాలుగు విండోస్ పవర్ విండోస్ కూడా ఉన్నాయండి వెహికల్కి. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు 6,30,000 చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, 6,30,000 చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి. ఇందులో కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద రైట్లో నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వెహికల్స్, తక్కువ తిరిగిన వెహికల్స్ మీకోసం అయితే తీసుకొస్తుంటాను. Thanks for watching, bye.